మూడు తరాలుగా చేత్తో తయారు చేసే ఇంక్ పెన్లు, అందులో ఉపయోగించే మన క్లైమేట్కి సూట్ అయ్యే సిరా, పాళీ, నాళిక, బంగారు పాళీ పెన్ను, హ్యాండ్మేడ్ బాల్ పాయింట్ పెన్లు చూద్దాం.
ఏంటి ఇంక్ పెన్నుకి బాల్ పెన్కి తేడా? చూడగానే నాకు నచ్చింది.
నచ్చితే ఓకే. తేడా కనపడలేదుగా చూడంగానే?
కనపడింది.
కనపడలే, నచ్చింది.
ఆ, రాస్తుంటే క్లాసిక్గా ఉంది రైటింగ్.
తేడా కన ఓకే, దీనిలో ఇంకు పోద్దామా?
హ్మ్.
బ్లూ ఇంక్ వాడతారా, బ్లాక్ వాడతారా?
బ్లూ.
ఓవరింగ్ చేసేటప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటే చాలు, జస్ట్ జెంట్లీగా పోసేసుకుంటే చాలు.
హ్మ్. హ్మ్.
అది కారింది. మళ్ళీ కొత్త చేసామనుకో అలాగే ఉంటుంది. ఇది శుభ్రంగా క్లీన్ చేసుకుని అప్పుడు వేసుకోవాలి. అర్థమైందా?
కొంచెం ఎక్కువయింది కదా ఇంక్.
ఏంటిది?
దాంట్లో కూడా కారు ఉంటుంది లోపల.
ఏం లేదు,
అంత నిండుగా పోయాల్సిన పని లేదు కదా.
పోసేసి తిప్పాలి. తిప్పితే లోపల ఉన్న ఎయిర్ మీడియం బయటికి రావాలి కదా.
ఇప్పుడు వేయద్దు రీఫిల్.
ఆ!
కడిగిన తర్వాత
రాలేదనుకోండి, ఎప్పుడో రైటింగ్ అప్పుడు మనకి అది అబ్స్ట్రక్షన్ ఇస్తుంది, గబుక్కున ఇంకు డ్రాప్ పడిపోవటం జరుగుతుంది ఎయిర్ మీడియం లోపలికి.
ఆహా!
ఇరవై రూపాయలు.
అందుకని రివర్స్ చేసి స్క్రూ చేయాలన్నమాట. తలకి
పాళీ ఎన్నాళ్ళకి మార్చాలి?
పాళీ విరిగిపోయేంత వరకు రాసుకోవచ్చు. చాలా అందంగా ఉంటుంది, పెద్ద వెయిట్ అనిపించదు.
హ్మ్.
మోరోవర్ ఇలాంటివి తీసుకుంటే ఏంటంటే మీరు వాడటం కన్నా కూడా ఇది షో పీస్గా మీరు అలా పెట్టుకోవాల్సి వస్తుంది.
అవును. హ్మ్.
ఇది వాడేవాళ్ళు వేరు ఉంటారు. ప్లీడర్ గుమాస్తాలు వాళ్ళు వాడతారు ఎక్కువ.
హ్మ్.
మా దగ్గర document writers, old document writers వాళ్ళు వచ్చి ఇది వాడుతూ ఉంటారు ఈ సైజు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే they need heavy ink tank అనమాట. ఒకసారి ఫిలప్ చేస్తే నియర్లీ టూ వీక్స్ దాకా వాళ్ళకి మళ్ళీ ఇంక్ ఎమర్జెన్సీ రాకుండా ఉండటం కోసం అనమాట.
దీనిలో ఇంకెలా ఫిల్ చేయాలి?
డైరెక్ట్గా పోస్ట్ చేయటం, డైరెక్ట్ ఫిల్లింగ్ సిస్టమ్ ఇవన్నీ కూడా తీసుకొని ఇంక్ ఫిల్లర్ ద్వారా ఇంక్ ఫిలప్ చేయాలి. నేను పోస్ట్ చూపించి రాసి చూపించి మీరు సాటిస్ఫై అయిన తర్వాత మీకు అమ్ముతాను.
హ్మ్.
పెన్ను
హ్మ్. లోపలున్నది తెలుగులో?
ఫీడర్ నాలిక,
నాళిక.
నాలిక మన నోట్లో ఉన్న నాలికలాగా అది తడిగా ఉంటుంది ఎప్పుడు, అందుకని దాన్ని నాలిక అంటారు.
నాళిక, పాళి. ఆహా! <chuckles>
రీజన్ ఆ పదం దానికి వాడటానికి రీజన్ అది.
హ్మ్.
మన నాలుక వెట్టుగా ఉంటుంది కదా ఎప్పుడు, అలానే ఆ- అది వెట్టుగా ఉన్నప్పుడే మనకి ఇంకుగా పెన్ను రాస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. నైన్టీన్ ఫిఫ్టీ ఫోరా?
Fifty four Sheaffer's company American pen ఇది.
హుహు. Ink pen.
Ink pen baby నిప్తో వస్తుంది, బంగారు పాళితో ఉంది పెన్.
ఆ! హుహు.
ఒరిజినల్ గోల్డ్ నిప్ పెన్ అనమాట. షీఫర్స్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ మోడల్.
ఎంత ఇది?
దీనికి విలువ లేదమ్మా ఇవాళ మార్కెట్లో.
హ్మ్.
మనం దీన్ని అంచనా వేయాలంటే నేను గూగుల్లో సెర్చ్ చేసిన ఇన్ఫర్మేషన్ వరకు ఇది నలభై వేల రూపాయల దాకా కొత్త పెన్ను కనుక ఇవాళ కొత్త పెన్ను ప్రొడక్షన్లో ఉంటే ఫార్టీ థౌజండ్ రూపీస్ ఉంటుంది.
హ్మ్.
But no more. Red and blue అనమాట. స్కూల్ మాస్టర్లు వాళ్ళు ఎక్కువ వాడేవాళ్ళు ఇది. అలానే రిజిస్టర్ల వాళ్ళు వెంటనే లైన్లు కొట్టుకోవడానికి కూడా రూలర్గా వాడేది.
ఇది పెద్ద సైజు, ఇది ఇరవై బౌలర్స్
హ్మ్.
అలానే బాల్ పెన్, అదే రెండు ఇంక్ పెన్లు వాడుకునేది వాళ్ళు కాంబినేషన్.
వస్తాయి. ఇది కాంబినేషన్ పెద్ద
హ్మ్.
ఇది పెద్ద సైజు.
తర్వాత దానిలోనే బాల్ పెన్ చేసాం,
హుహు.
బాల్ పెన్ అలా యూజ్ చేసుకునేటట్టుగా చేసాం.
హ్మ్.
Two side two ball pen,
ఇది ఇరవై బౌలర్స్,
హ్మ్.
ఇది హ్యాండ్ స్టిక్ పెన్స్ అంటారు.
ఇది దీంట్లో రెండు
హ్మ్. ఇవి ఎక్కడ తయారవుతాయి?
రాజమండ్రి,
ఆహా! పూర్వం నుంచా?
రాజమండ్రి నుంచి
పా ముందు నుంచి.
ఆ, పూర్వకాలం నుంచి.
పూర్వం నుంచి. ఆ!
ఉమ్, ఉమ్.
రాజమండ్రియనా? ఆహా!
గుంటూరులో మాది ఉండేది రేనార్ పెన్స్. ఇప్పుడు
మీరు కూడా తయారు చేసేవాళ్ళా? హుహు. ఇందులో ఏది బెస్ట్ పెన్ అండి?
all are best pens, all are best. అటు విడదీయటానికి లేదు. ఇది ఇది మా మా ఓన్ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఇది కూడా ఇంక్ పెన్. ఆహా!
ఈ cap refill ball point pen Reynolds zero four five refill వేసేసుకోవచ్చు.
క్యాప్‌తో refill.
మీకు రేనాల్డ్స్ జీరో ఫోర్ పెన్ కానీ రీఫిల్ కానీ ఎక్కడైనా దొరుకుతాయి మీకు.
హ్మ్.
ఇది గైడర్ పెన్ వర్క్స్ రాజమండ్రి వాళ్ళు తయారు.
హ్మ్.
వర్క్మెన్షిప్ బాగుంటుంది. ఇది కూడా ఇది బాగుంటుంది.
హ్మ్.
ఇది పదిహేడు వందల రూపాయల్లో వస్తుంది.
హుహు.
మెటీరియల్ సైజు పెరిగే కొద్దీ రేట్ తేడా వస్తుంది. మోడల్
నేను ఫస్ట్ ఇది తీసుకొని కొన్నాళ్ళు వాడాక హ్మ్.
వాడండి వాడండి. మీకు బేసిక్ సైజెస్ తీసుకోవటమే, బేసిక్కే మీరు రాయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇది ఇవన్నీ కూడా అలవాటు ఉండాలి.
హ్మ్.
నియర్లీ వాళ్ళు చాలా కాలం నుంచి ఇంక్ పెన్స్ లవర్స్ అయి ఉంటే ఆటోమేటిక్గా అది వాడుతూ ఉంటారు.
హ్మ్. ఇప్పుడు కొనుక్కుంటున్నా.
ఫ్రెండ్స్ అసలు ఇవాళకి కూడా ఇంకు పెన్ వాడుకుంటాం మర్రో అంటే పిల్లలకి కొనిపెట్టరు. ఎందుకంటే వాళ్ళు అసలు వాడితే కదా first of all ink pen.
<laughs>
అందువల్ల పేరెంట్స్ ముందు నెగ్లెక్ట్ చేస్తూనే ఉంటారు. బట్ నేను యాభై రూపాయల్లో కూడా ఇంకు పెన్ పిల్లల కోసం అని ప్రమోట్ చేస్తున్నాను. ఇవాళ నేను అమ్మే పాళీ ఖరీదు అరవై రూపాయలు ఉంది. బట్ యాభై రూపాయల్లో కూడా ఎకానమీ ఇంకు పెన్స్ తీసుకొస్తే
ఇంకా పదిహేను రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు పిల్లలు రూపాయలు పిల్లలు పిల్లలు.
ఇందులో గూడా బ్రాండ్ ఉంటదా? ఇంక్ బాటిల్‌లో గూడా?
ఇంక్ బాటిల్స్లో నీళ్ళు చాలా బ్రాండ్స్ ఉన్నాయి, ఫార్టీ ఫిఫ్టీ బ్రాండ్స్ ఉన్నాయి. అందులో మన best Indian climate three fifty four hundred
ఇది ఏం మెటీరియల్? ఎందుకింత కాస్ట్?
ebonite material.
ఆహా!
సో మీరు ఇంకు పెన్ వాడట్లేదు, అర్థమైపోయింది.
వాడట్లేదు. ఆ!